ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం కార్తీక మాసంలో శివుడు విష్ణు మాసం అనుకుంటాం. శివ విష్ణు మాసమే కాదు, యమ మాసం కూడా అంటారు. దీనికి ఒక కథ కూడా ఉంది. మీకు నేను ఇది షార్ట్ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి వీడియోని షేర్ చేయండి. చాలామంది సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. చాలా వీడియోలు చేశాను, కొన్ని వేల వీడియోలు ఉన్నాయి. మీ సమస్యకి ఏ పరిహారం కావాలో ప్రతి పరిహారం ప్లేలిస్ట్లో లభిస్తుంది. మీరు దాంట్లోకి వెళ్ళి కూడా చూడవచ్చు. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉండి నాతో మాట్లాడాలి అనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడవచ్చు. 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ యమమాసం అంటారు కదా, దీనికి ఉన్న కారణం కూడా చెప్తాను. ఒక చిన్న కథ ఉంది. పురాతన కాలంలో, అంటే పూర్వకాలంలో, ఒక నాస్తికుడు రాజ్యంలో కొన్ని నెలలు అసంఖ్యాకంగా జనాలు యమలోకంలో వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అంటే చాలామంది చనిపోవడం జరగడం జరిగింది. దాంతో రాజు మనస్తాపానికి గురై ప్రజలు ఆగ్రహాన్ని చవి చూసి మహర్షుల్ని పిలిపించాడు. కారణం అడిగాడు. వారు బాగా పరిశోధించి ఆ నాస్తిక రాజుకి దైవ మహిమ ఎలా ఉంటుందో చెప్పి, మనం బాగు చేయాలి అంటే అర్థం కాదు కాబట్టి, నాస్తికుడు కాబట్టి మహారాజు అప్పుడు చెప్పారనమాట, మహారాజా, కార్తీక మాసంలో ఎవరు మాంసాహారం ముట్టకూడదు, రోజు ఆవు నేతితో దీపం వెలిగించాలి. దీపం వెలిగించి స్వామికి నమస్కరించి ఆ పైన ఆకాశం వైపు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి. ఇలా పైకెత్తి నమస్కారం చేయాలి. మీకు షార్ట్ వీడియోలో కట్ అయిపోతుంది కాబట్టి చూపిస్తున్నా. ఇలా పైకెత్తి నమస్కారం చేయాలి అని చెప్పి ఋషులు సెలవిచ్చారు. అప్పుడు రాజుగారు శాసనం చేయించాడు. కార్తీక మాసంలో ఎప్పుడైతే ఇలా రాజు శాసనం చేయించాడో అలా కార్తీక మాసంలో మరణాలు ఆగిపోయాయి. యముడు తన కోరల్ని బయట పెట్టి ఆశగా ఎదురు చూసే మాసం అది. కాబట్టి కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల శరీరంలోని రక్తంలో అడ్డంకులు ఏర్పడవు. కుటుంబం మీద ప్రేమ ఉంటే వీలైనంత వరకు మాంసాహారం ఈ మాసంలో పూర్తిగా మానేయండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.